Well, Jubilee హిల్స్లో ఇంకొక గంటలో ముగియబోతోంది ఎన్నికల ప్రచారము. మోగబోబోతున్నాయి మైకులన్నీ కూడా. సాయంత్రం 6 గంటల నుంచి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఆంక్షలు రాబోతున్నాయి. చివరి రోజు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ హోరాహోరీ ప్రచారాన్ని చివరి నిమిషంలో కూడా చేస్తూ ఉన్నాయి. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీతా గోపీనాథ్, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఉప ఎన్నిక కోసం మూడు పార్టీలు ఇప్పటికే హోరాహోరీగా ప్రచారం నిర్వహించగా మరి కాసేపట్లో ఆ ప్రచార గడువు ముగుస్తూ ఉండడంతో లాస్ట్ పంచ్ కోసం ప్రయత్నిస్తున్నాయి. చివరి రోజు బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ యూసుఫ్గూడలో రోడ్ షో నిర్వహించారు. అలాగే కాంగ్రెస్ నుంచి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు పలువురు మంత్రులు రహమత్ నగర్, మోతీనగర్, వెంగళరావు నగర్ ప్రాంతాల్లో ప్రచారం చేశారు. ఇక బీజేపీ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బోరబండ ర్యాలీలో పాల్గొన్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికను మూడు పార్టీలు ఛాలెంజ్గా తీసుకోవడంతో ప్రచారం కాకరేపింది. మూడు పార్టీల నేతల మధ్య మాటల తూటాలు పేలాయి. ప్రత్యేకించి కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య డైలాగ్ వార్ పీక్ చేరుకుంది. ఒకరిపై ఒకరు సవాళ్లు విసురుకోవడం మరింత హీట్ని పెంచింది. చివరి రోజులో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కూడా డోస్ పెంచడంతో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక క్యాంపెయినింగ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి వాసు ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. వాసు, చివరి రోజు ప్రచార సరళి మూడు పార్టీల నుంచి ఎలా ఉందంటే ఏం చెప్పచ్చు?
బాలు, ఎస్, ఈరోజు సాయంత్రం 6 గంటలకి ఇటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన మొత్తం ప్రచార కార్యక్రమం ముగిసిపోతుంది. ఇప్పటికే ఎన్నికలకు సంబంధించి రిటర్నింగ్ అధికారి కూడా ఆ తర్వాత 6 గంటల తర్వాత ఎవరు ప్రచారం చేయొద్దంటూ కూడా, ఆ తర్వాత చేస్తే కేసులు తప్పు అంటూ కూడా చెప్తున్నారు. దాదాపు ఒకసారి మనం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్ని పరిశీలిస్తే లాస్ట్ 20 డేస్గా మూడు పార్టీల మధ్య ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీల మధ్య డైలాగ్ వార్సు, మాటల తూటాలు అనేక అంశాల వారీగా ఎత్తుకొని ఈ ప్రచారం నిర్వహించారు. ఇటు ప్రధానంగా అధికార కాంగ్రెస్ ఖచ్చితంగా సెంటిమెంట్ కావాలా, డెవలప్మెంట్ కావాలా అన్న నినాదంతో కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో జూబ్లీ హిల్స్ నేను పట్టించుకోలేదు, ఎక్కడికక్కడ స్లమ్స్ అలాగే ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక్క ఛాన్స్ మాకు ఇవ్వాలంటూ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. దాంతోపాటుగా వెంటనే బీఆర్ఎస్ కౌంటర్గా ఒక్క ఛాన్స్ అని అడిగితే ఇచ్చినందుకే 10 ఏళ్ళు బీఆర్ఎస్ జరిగిన అభివృద్ధిని వెనక్కి తీసుకెళ్లారు. హైడ్రా అంశాలు, ఇతర అంశాలు చాలా తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఇక బీజేపీకి సంబంధించి BJP direct attack Congress party అభ్యర్థి నవీన్ యాదవ్ని అటాక్ చేసింది. ఎంఐఎం అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ పెట్టినట్టు కూడా ఇటు బీఆర్ఎస్తో పాటుగా ఇటు బీజేపీ అనేక అస్త్రాలు సిద్ధం చేసి ఇటు నవీన్ యాదవ్ మీద ప్రయోగించిన పరిస్థితి నెలకొంది. సో ఈ నేపథ్యంలోనే హిందువులందరూ ఏకతాటి మీదకి రావాలి, నవీన్ యాదవ్ ఎంఐఎం అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి కాదంటూ ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్ అనేక వ్యాఖ్యలు చేశారు. మొత్తానికి ఈ 20 రోజుల నుంచి మూడు పార్టీల మధ్య పూర్తి స్థాయిలో ఒక డైలాగ్ వారు ఒకరికి ఒకరు కౌంటర్లు, ఎన్కౌంటర్లతో పేరుతో సో మాటల తూటాలు పేల్చుకొని ఒకరి మీద ఒకరు పరస్పర విమర్శలకు చేసుకున్నారు. సో ఈ నేపథ్యంలో ఈ రోజు 6 గంటలకి మొత్తం ప్రచారానికి తెరపడనుంది. మొత్తానికి చూసుకోవచ్చు, సీఎం డైరెక్ట్గా రంగంలోకి దిగారు. మంత్రులు మొత్తం 7 డివిజన్లు ఉంటే ఒక్కొక్క డివిజన్కి ఇద్దరు మంత్రులు ఇన్ఛార్జీలు చేశారు. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు కలిసి మొత్తం కాంగ్రెస్ పార్టీ 40 మంది స్టార్ క్యాంపెయిన్లు కూడా ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కోసం ప్రచారం నిర్వహించారు. ఇక బీఆర్ఎస్కి సంబంధించి మాగంటి సునీత గెలుపు కోసం, ఎందుకంటే ఇది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు కావడంతో ఆ సిట్టింగ్ సీటుని మళ్ళీ కైవసం చేసుకునేందుకు ఇటు కేటీఆర్ పూర్తి స్థాయిలో అన్ని తానే వ్యవహరించారు. దాంతోపాటుగా ఆ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా డివిజన్ల వారీగా ప్రచారాన్ని హోరెత్తించారు. లాస్ట్ లో ఫైనల్ టచ్ అనే విధంగా దాదాపు 2-3 రోజులు కేంద్ర మంత్రి బండి సంజయ్ కిషన్ రెడ్డితో పాటు, కిషన్ రెడ్డి మొదటి నుంచి ప్రచారం చేస్తున్నారు. కానీ బండి సంజయ్ రీసెంట్గా దాదాపు 3 రోజుల నుంచి స్టార్ క్యాంపెయిన్గా వచ్చి ఇటు అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్కి సంబంధించి హాట్ కామెంట్ చేసిన పరిస్థితి నెలకొంది. ఒక పక్క సీఎం రేవంత్ రెడ్డి ఏమో కేటీఆర్, కిషన్ రెడ్డి ఒక్కలే, కిషన్ రెడ్డిని గతంలో గెలిపించడానికి బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల సమయంలో పనిచేసిందని కౌంటర్ ఇస్తుంటే, ఇటు పూర్తి స్థాయిలో ఓటుకునేట్టు కేసు అనేక అంశాలు బయటికి తీసుకొచ్చి కాంగ్రెస్ ఇటు బీజేపీ ఒకటే, చోటాబాయ్ బడాబాయ్ అంటూ కేటీఆర్ కామెంట్ చేసిన పరిస్థితి నెలకొంది. సో మొత్తానికి మూడు పార్టీలకు సంబంధించిన అగ్రనేతలు ఇటు బీఆర్ఎస్కి సంబంధించి గెలుపు తన భుజస్కంధాల మీద కేటీఆర్ వేసుకుంటే, అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా నవీన్ యాదవ్ని గెలిపించి తీరుతానంటూ సీఎం రేవంత్ రెడ్డి విస్తృతంగా పర్యటనలు చేశారు. సో దాంతోపాటుగా ఖచ్చితంగా బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డిని ఖచ్చితంగా ఈసారి హిందువులందరూ ఏకం కావాలి, ఓటు వేయాలంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్ విస్తృతంగా పర్యటన చేసి ఓటు అభ్యర్థించిన పరిస్థితి నెలకొంది. మొత్తానికి ఈ 20 రోజుల నుంచి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం మాత్రం పొలిటికల్ వార్ పిక్ స్టేజ్ చేరిందని చెప్పుకోవాలి.
Right.